తెలుగు రాష్ట్రంలో నాలుగు వందల యాభైకి పైగా రోబోటిక్ సర్జరీలు సక్సెస్ ముఖ్యమంత్రి గారికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నమస్కారాలు వేదిక పైనున్న పార్టీ గౌరవ మంత్రివర్గ సభ్యులందరికీ వేదిక పైన ఎంపీ గారికి ఎమ్మెల్యే గారికి నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ఇక్కడికి విచ్చేసిన విశిష్ట అతిథులందరికీ ప్రతి ఒక్కరికి నృత్య నమస్కారాలు అమ అంటే అది వర్ధంతి కదా పరిస్థితి బాగుండదు అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి ఆయన వర్ధంతికి ముందస్తుగా చేతులెత్తి ఆయనకి నన్ను నివాళులు అర్పిస్తున్నాను మనం ఎందుకు వర్ధంతులు కానీ జయంతులు కానీ మహానాయకులు ఎందుకు మనం చేసుకోవాలి అంటే మనిషి మర్చిపోవడం సహజం మరుపు చాలా సహజం ఎవరైతే మనకు అన్నం పెట్టారో ఎవరైతే మనకు నిలబడ్డారో ఎవరైతే మన కోసం పనిచేశారో తల్లిదండ్రులు కూడా మర్చిపోతాం మనం హ్యూమన్ మెమరీ అంత హ్యూమన్ సైకాలజీ అలాంటిది కంటిన్యూటీ ఆఫ్ మెమరీ చాలా అవసరం మన తాతలు ముత్తాతలకు కూడా మనం ఎందుకు పితృదేవతలు అని చెప్పి మనం పిండం పెడతామంటే ఎవరి అయితే మనం వచ్చాం వాళ్ళు మర్చిపోకూడదు చెప్పి అలాంటిది ఇన్ని కోట్లాది మందికి ఈ రోజున నాలాంటి వాడు కూడా రాష్ట్రానికి ఈ స్థాయిలో మీరందరూ పెట్టగలిగారంటే దానికి ఉనికినిచ్చినవాడు యాభై రోజుల పైన అన్న పానీయాలు లేకుండా కడుపు మలమలమల మాడిపోతూ పేగులు ఎసి యాసిడ్ పేగులో నుంచి వస్తూ ఉంటే మంటలు మండిపోతూ ఉంటే దానికి ఏమి చేయాలో తెలియక ఒక మట్టి తీసుకొని బంక మట్టి తీసుకొని ఒక బట్టక రాసి దాన్ని తడిపి పొట్టకు చుట్టుకొని మహాక్షోభం అనిపించిన మహానుభావుడే భార్య చనిపోయింది కొడుకు చనిపోయాడు కేవలం సమాజం కోసం దేశం కోసం బతికిన మహానుభావుడే ఆయన వేదన ఇవన్నీ ఎప్పుడు ఎక్కువ మందికి తెలియదు ఆయనకి ఏదో ఒక ఆయన ఆయన వాళ్ళు వచ్చిందని ఒక చిన్నప్పుడు స్కూల్లో చదువుకుంటే మాకు అనిపించింది అంతకుమించి ఎప్పుడు ఉండేది నాకు ఎప్పుడు కూడా ఎందుకు అంటే స్పెషల్ పాలిటిక్స్కి వచ్చాక అది కూడా ఆయన గొప్పతనం ఎప్పుడు మాకు మరింతగా అర్థమైంది అంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఎవరైతే మనకు మూలకారకులు ఆంధ్రప్రదేశ్కి ప్రతిసారి పొట్టి శ్రీరాములు గారి విగ్రహం ఎతకాలి అంటే ఆర్య ఆర్యవయసు సమాజంలో దొరుకుతుంది ఆయన ఒక ఒక జాతికి నాయకుడు కాదు ఒక కులానికి నాయకుడు కాదు ఆంధ్ర జాతికి నాయకుడు అలాగే భాషా ప్రయుక్త రాష్ట్రాలకి ఆజ్యుడు దానికి దారి వేసినవాడు స్వాతంత్రం వచ్చిన తొలి రోజుల్లో ఇది ఇందాక మనం దాంట్లో చూస్తా ఉంటే ఆయన మీద చేసిన ఆ డాక్యుమెంటరీ ఫిల్మ్ కూడా చాలా అద్భుతంగా తీసేట ఐఎన్పిఆర్ అందరు డిపార్ట్మెంట్ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియ అభినందనలు తెలియజేస్తున్నాను చాలా అద్భుతంగా తీశారు చాలా హృదయానికి హత్తుకునేలా తీశారు గుండెలు కదిలించేలా తీశారు స్వాతంత్రం వచ్చిన కొత్తలో ఎలా ఉందంటే దేశం ఇది డాక్యుమెంట్ నేను వీటి మీద హిస్టరీ బుక్స్ చదువుతూ ఉంటే నెహ్రూ గారు ఒకవైపు పాకిస్తాన్ భారతదేశం అఖండ భారత్ రెండు ముక్కలుగా విడిపోతుంటాయి మత ప్రాతిపాదికన ముస్లింలు మేము వెళ్ళిపోతామని చెప్పి చిన్న నాయకత్వంలో పాకిస్తాన్ వెళ్ళిపోతుంటే మనం మన అన్ని మతాలు ఒకటి అని మనం మనం పట్టుకుంటే అలాంటి సమయంలోనే నెహ్రూ గారి థాట్ ప్రాసెస్ ఎలా ఉండిందంటే ఆయన చదువుతూ ఉంటాయని ఒకవైపు నరికేస్తూ ఉన్నారు పాకిస్తాన్లో హిందువుల్ని అలాంటి సమయంలో ఇంకొక మూల మన ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో చాలా వివక్ష అనుభవిస్తూ బహుమానాలు భరిస్తూ తెలుగువారికి గుర్తింపు లేదు అలాంటి సమయంలో తెలుగు ఉనికి కోసం ఆంధ్రలో ఉనికి కోసం ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకునే క్రమంలో పొట్టి శ్రీరాములు గారు ప్రాణం పోవటం ఇవన్నీ దేశాన్ని కదిలించేసి ముందు ఏం పెద్ద జరగదనుకున్నారు నెహ్రూ గారు అన్నది కూడా ఏంటంటే అసలే రాష్ట్ర విభజన జరిగిన ఈ పరిస్థితుల్లో మళ్లీ ఈ ఈ వివక్ష ఏంటి మళ్లీ కూర్చోబెట్టి భాషా ప్రయుక్త రాష్ట్రాలు దేశాన్ని ఎలా కల్పించాలి అనేది ఆయనది ఒకవైపు ఏమో వాస్తవం ఏంటంటే ఇక్కడ మీరు సంబంధం లేదని చెప్పేసి వివక్ష వీటి మధ్యలో రాష్ట్ర నాయకులు కాని దేశ నాయకులు కాని ఎంతో నలిగిపోయి ఆయన కూడా ఎందుకు ఆయన మీద కోపం అందరికి ఎందుకు రాలేకపోయారు ఎందుకు శవాన్ని మోయడానికి ఎందుకు రాలేదంటే కోపం అనమాట ఆయన వదిలేస్తే కొద్దిమంది కంటసాల గారు లాంటి పెద్దలు కానీ వీళ్ళందరూ వచ్చి అంటే నలుగురు మన రాష్ట్రం కోసం ఏర్పడిన వ్యక్తికి శవాన్ని మోయడానికి పాడి మోయటానికి నలుగురు కూడా కణ కష్టాలు పడాల్సి వచ్చిందంటే నిజంగా అది గుండె కదిలించేసింది అలాంటిది మనం మన గుండెల్లో పెట్టుకోవాల్సిన మహాన్ భావన ఈ రోజున ఆంధ్రులు అని చెప్పుకుంటున్నాం అంటే ఆయన బలిదానమే మనల్ని ఇక్కడ నుంచో పెట్టింది సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కాంటాక్ట్ చేయండి